స్తోత్రం దేవుని కాలం మరి ఏప్రిల్ మాసము మూడవ తారీఖు గురువారం ఈరోజు దేవుడు మనందరి కొరకు మన మేలు కొరకు మరి ఆయన ఉపదేశం చేస్తున్న వాక్య భాగాన్ని ఒకసారి ధ్యానం చేసుకుందాం ప్రియుల కీర్తనలో నూట మూడవ కీర్తనలు రెండవ భాగాలు జ్ఞాపకం చేసుకుందాం నా ప్రాణమా యుహోవాన్ని సన్నతించము ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరొకము అని చెప్పేసి అని కీర్తన రాస్తా ఉన్నాడు నా ప్రాణమా యుహోవాన్ని సన్నధించము ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరొకము అంటే నా ప్రాణమానంటే ఆ కీర్తన కీర్తనాకారుడు ఎవరితో చెప్తున్నాడు ఆ ఈ మాట అంటే నీ వే వేరే వాళ్ళతో చెప్పట్లేదు అయితే స్నేహితులతో చెప్పట్లేదు బంధువులతో చెప్పట్లేదు పిల్లలతో చెప్పట్లేదు తనలో తానే విమర్శ చేసుకుంటా ఉన్నాడు తనలో తానే పరిశీలన చేసుకుంటా తనకు తానే సెల్ఫ్గా మరి ఏం చేస్తున్నాడంటే జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు ఏమంటున్నాడంటే నా ప్రాణమా నువ్వు ఎప్పుడు కూడా దేవుడు చేసిన మేలు మర్చిపోవద్దు దేనైనా మర్చిపోవద్వేమో కానీ దేనైనా మర్చిపోవచ్చేమో కానీ ఆయన చేసిన ఉపకారాలు మాత్రం దేని కూడా నువ్వు మర్చిపోకూడదు ఎందుకంటే ఆయన నీ జీవితాన్ని ఎంతగానో బలపరిచి అనేక పరిస్థితుల మధ్య దాటించిన దేవుడు ఆయన ఉంటా ఉన్నాడని చెప్పేసి అని కీర్తనాకారుడు తన గురించి తానే చెప్పుకుంటా ఉన్నటువంటి మాట ఇది నా ప్రాణమా యువను సన్నిధించము ఆయన చేసిన ఉపకారాలు దేన్ని మరొక మనం చెప్పంటా ఉన్నాడు స్తోత్రం కలిగాక అదే ప్రజలుగా కీర్తనలో గ్రంథము నూట ఆరవ కీర్తనల నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండు వచ్చిన కనుక ఒకసారి మనం ధ్యానం చేసినట్లయితే ఐగుప్తు ఐగుప్తులో గొప్ప కార్యములను హాము దేశంలో కార్యములను ఎర్ర సముద్రం వద్ద భయం పుట్టించే పిల్లలు చేసిన మన రక్షకుడైన దేవుణ్ణి మర్చిపోయేది అని అంటే ఆ పూరీలను ఇస్రాయేల్ ప్రజలంట దేవుడు చేసిన కార్య ఐగుతులు చేసిన కార్యాలు హాము దేశంలో చేసినటువంటి కార్యాలు అలాగే ఎర్ర సముద్రం భయంకరమైన పరిస్థితులు ఎలా ఆ కార్యాలన్నీ కూడా మర్చిపోయారంట ఎర్ర సముద్రం చూసినట్లయితే చాలా భయంకరమైన కార్యాలు ఎలాగంటే పిల్లరా మరి ముందు చూస్తే ఎర్ర సముద్రం ఉంది మరి అనేక మంది వాళ్ళు వారి దగ్గర ఉన్న చిన్నపిల్లల్ని ఎత్తుకొని ఆ వృద్ధులు అందరూ కూడా ఆరు లక్షల మంది భయంతో వస్తూ ఉన్నప్పుడు ఒకరిద్దరు దాటం అంటే తేలికే కానీ లక్షల మంది ఒక ప్రదేశాన్ని దాటాలంటే నేటి సమూహం దాటాలంటే చాలా భయంకరం అనమాట చాలా కష్టంగా ఉంటుంది అది చెప్పడానికి చూడటానికి చదవటానికి మనకు చాలా ఈజీగా ఉంది కానీ నిజంగా ఆ నాటి పరిస్థితులు అనుభవించినట్టు ఇస్రాయల్ని కనుక ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే చాలా ఆశ్చర్యకరంగా చాలా భయం కనిపిస్తూ ఉంటుంది చాలా భయం కలుగుతూ ఉంటుంది ముందు చూస్తేనేమో ఎర్ర సముద్రము వెనక చూస్తేనేమో ఫరోజ్ సైన్యము దుమ్ము లేపుకుంటూ అరణ్యంలో రథాలతో వస్తూ ఉన్నప్పుడు ఆ పరిస్థితిని ఆ ఆ యొక్క ఆ వాతావరణం వచ్చినట్టు ఇస్రాయిల్ ప్రజలు గుండెలు జారిపోయినాయి అంట పిల్లలు ఎంతో భయపడ్డారంట భయం నందరంట స్తోత్రం కలుగున్నాక అటువంటి పరిస్థితుల మధ్యలో మరి దేవుడు మోషయకి సెలవు ఇచ్చినట్టుగా సముద్రం మీద ఎర్ర సముద్రం మీద తన కర్రో చేతిని చాపక సముద్రం రెండు పాయలైపోయి ఇస్రాయిల్ ప్రజలు ఆర్యుని నేలలు నడిచారంట కార్యం జరిగింది కాబట్టి సంతోషపడ్డారు కార్యం జరిగేంత వరకు వారి హృదయాలు వేదన వారి హృదయాలు ఉన్నటువంటి ఆ ఒత్తిడి ఎంత భయంకరంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేస్తే చాలా కష్టంగా అనిపిస్తుంది స్తోత్రం కాక అందుకే అటువంటి కార్యాలను జరిగించేటువంటి ప్రజల్ని అటువంటి కార్యాలు జరిగినటువంటి ముందున్నట్టు నడిపించిన దేవుడిని కూడా ఎప్పుడు కూడా మనము మర్చిపోకూడదు అమ్మట్టుగా ఐగుప్తులు అయితే ఎందుకు వారి సంగతి కాకపోతే ఈరోజు నిత్య జీవితంలో మన జీవితాన్ని పరిశీలన చేసుకుంటే ఎన్ని కార్యాలను దేవుడు తప్పించట్లేదు ఎన్ని బలహీనతలు ఎన్ని ఆరోగ్య సమస్యలు మరి భయంకరంగా మనం బ్రతుకుతామో లేదు అనుకున్న సందర్భాలు అన్నింటిలో నుంచో దేవుడు మనం బ్రతికించట్లేదా దేవుడు మనం తప్పించట్లేదా దేవుడు మనకు సహాయం చేయట్లేదా దేవుడు మనం చూపట్లేదా దేవుడు మనల్ని ఆశ్చర్యకరంగా బ్రతికించట్లేదా మన పరిస్థితులు ఆర్థిక పరిస్థితులు అయ్యో ఈ పరిస్థితుల మధ్యలో చేతిలో ఒక చిల్లి గవ కూడా లేదు కదా అనుకున్న సందర్భాల్లో దేవుడు సమస్యలు సమకూర్చట్లేదా మన నిరాశపడి నిస్పృహలో వెళ్ళినప్పుడు దేవుడు మనం బయటికి లాగినట్టట్లేదా వీటన్నిటిని బట్టి కూడా మనం ఏం చేయాలంటే పిల్లల దేవుడిని గణపరచాలి ఆయన చేసిన ఉపకారాలు దేవుని కూడా ప్రతి చిన్న విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుని ప్రభుకి కృతజ్ఞత స్థులు చెల్లించాలి అంతేగాని దేవుడు చేసిన మేలు చిన్నదే కదా ఇదే కదా వాళ్ళు వచ్చి చేశారులే వీళ్ళు వచ్చి చేశారు అని ఎప్పుడు కూడా మనం అనుకొని దేవుడిని పక్కన పెట్టి దేవుని విసర్జించే వారంగా ఉంటే మనం ఖచ్చితంగా మనం దీవెనలు పొందుకోలేము కృతజ్ఞత కలిగొండాలి మనిషి యొక్క జీవితంలో కృతజ్ఞత కలిగి ఉండాలి కృతజ్ఞత కలిగి ఉంటుందంటే ఏంటంటే చేసినటువంటి మేల్ని ఉపకారాన్ని గుర్తుపెట్టుకోవటమే కృతజ్ఞత కాబట్టి ఉదయ వాక్యం వాక్య నీ జీవితము ప్రభుకి కృతజ్ఞత కలిగి ఉండాలి దేవుడు చేసిన మేలు నేను ఎప్పుడు మర్చిపోకూడదు దేవుడు చేసిన మేలు నువ్వు ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి అది నీకు ఎంతైనా ఆశీర్వాదం అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది స్తోత్రం కలిగిన గాక ద్వితీయ దేశకాడము ఆరవ అధ్యాయంలో నుంచి చూసినట్లయితే పిల్లల రెండవ వచ్చిన చూసినట్లయితే దాసుల గృహమైన ఐగుప్తు దేశం నుండి నేను రప్పించిన యహో మరవకుండా నువ్వు జాగ్రత్త పడము ఇదే విషయం కాదండి ఆ దాసుల గృహం ఎంత ఎంత శ్రమ వెట్టి చాకిరి వాళ్ళ ఏడుపులంట దేవుడు వినపడ్డాయట అందుకే దేవుడు మోసే ప్రత్యక్షమే మోసే అని పంపించాడు అంత భయంకరంగా ఏడ్చాడు అంత నెట్ూరుపులు విడిచారు అంతగా వాళ్ళు రోధించారు పిల్లల అటువంటి దేశంలో నుంచి మనం కొన్నిసార్లు పరిస్థితుల మధ్యలో ఏడుస్తాం ప్రభు దీని నుంచి తప్పించని హృదయం వేదం కలుగుతూ ఉంటుంది ఈ పరిస్థితి నన్ను తప్పించయ్యా ఈ పరిస్థితుల నుంచి ప్రభుత్వం నాకు అయ్యా మేలు చేయ్యా ఈ పరిస్థితి మధ్యలో నుంచి నన్ను జ్ఞాపకం చేసుకో ఈ పరిస్థితి మధ్యలో నుంచి ప్రభువ నన్ను విడిపించి ప్రభు అని చెప్పేసి అని మనం ఏం చేస్తామంటే ప్రభుని వేడుకుంటాం కానీ దేవుడు తప్పించిన తర్వాత దేవుడు ఆ పరిస్థితి మధ్య మనం బయటకు తీసుకొచ్చిన తర్వాత మరలా మనం దేవుడిని మర్చిపోయి స్థితిలోకి వెళతాం పిల్లలు అలా కాకుండా ఉదయకాల సమయం ఖచ్చితంగా ఏం చేయాలంటే దేవుడు చేసినటువంటి మేలుని మర్చిపోకుండా జాగ్రత్త పడాలి అది చాలా ప్రాముఖ్యమైందండి అసలు కృతజ్ఞత లేని వాడిని భక్తిహీనులు అన్నారు బైబిల్ గ్రంథాలు ఏమైనా చెప్తుంది తెలుసా కృతజ్ఞత లేని వాడిని భక్తిహీనులు అన్నారు అవిశ్వాసులు అన్నారు కానీ కృతజ్ఞతలు మనల్ని భక్తి గలవారు అలా అంటారు స్తోత్రం కళ దేవుడు ఎందు నువ్వు భక్తి చూపించాలనుకుంటే మొట్టమొదటి నేర్చుకోవాల్సి ఏంటంటే ఆయన చేసిన ఉపకారాల్లో దేన్ని మర్చిపోకుండా నువ్వు జ్ఞానం కలిగి ఆయన ప్రభు నాకు ఇది ఇచ్చావు నీకు స్తోత్రం ప్రభు అని నేర్చుకుంటే ఖచ్చితంగా నువ్వు దేవుని యొక్క సరిలో నీతిమంతుడిగాను అలాగే మరి భక్తి ఉంటామని చెప్పేసి అని నేను చలవిస్తాను స్తోత్రం కలిగినాక వాక్యం మనకు చాలా స్పష్టంగా మాట్లాడుతుంది కాబట్టి ఉదయ కాలశ్రమంలో దేవుని యొక్క వాక్యం ఏంటంటే నీవు నీ జీవితాన్ని సరిచేసుకొని మరి దేవుడు చేసిన మేలు మర్చిపోక ఒకటి కూడా మర్చిపోకుండా అది మనతో పాటు మన పిల్లలకు కూడా నేర్పించాలండి మన పిల్లలకు కూడా దేవుడిని స్తించడం మన పిల్లలకు కూడా చేసిన మేలు దేని ద్వారా జరిగింది ఎలా జరిగింది అని మనం జ్ఞానియుతంగా ప్ర వాళ్ళకి నేర్పించగలగాలి అప్పుడే వారు పెద్దవాళ్ళు అయిన తర్వాత వారు ఏం చేస్తారు దాని నుంచి తొలగిపోకుండా దానిలో నిలబడి చేస్తారు మనకు దేవుడు చేశాడనేటువంటి సాక్ష్యాన్ని వాళ్ళు కలిగి అనేకులు చెప్పుకుంటూ అనేకలైతే దేవుణ్ణి మహింపరిచేవారుగా ఉంటారు స్తోత్రం కలిగిన ఉదయ కాల సమయంలో వాకి నిన్ను దేవుడు కృతజ్ఞత కలివాడిగా విశ్వాసం కలవాడినిగా మరి ఆయనందు చేసిన మేలు మర్చిపోయేవాడిగా కాకుండా చేసిన మేలు జ్ఞాపకం చేసుకుని ప్రమస్థుతించేవాడుగా నిన్ను దేవుడు చేయనుగాక స్తోత్రం పిల్లరా మరి ఈరోజు ప్రక రోజు చెప్తాను ఉన్నాం ఇది చివరి రోజు ఈరోజు గురువారం మూడవ మూడవ తారీఖు మరి ఈరోజు అద్భుతంగా ఆశ్చర్యకరంగా జరగబోతూ ఉంది మీరు జఫన శాస్త్రిగా మన మధ్యలోనే వాక్యాన్ని బోధించబోతున్నారు ఎక్కడున్నా ఏ ప్రాంతంలో ఉన్నా ఎన్ని పనులు ఉన్నా నువ్వు దేవుడు సైనికు ఈ ఈరోజు ఒక దీవించబడిన దినంగా నీ జీవితం నిలిచిపోద్ది ఈరోజు ఆస్తి నిండించబడిన దినంగా నీ జీవితం నిలిచిపోద్ది కాబట్టి ఖచ్చితంగా ఈరోజు జరగబోయే సభకు వచ్చి మీరు దీవెనలు పొందండి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని గాక కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధి ప్రేమలతోనే కృపగల దేవ నీకు స్తోత్రాలు వదనాలు చెల్లిస్తున్న తండీ నా ప్రాణమాయుని సన్నతము ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరో కొన్ని వాక్యం చదివిస్తుంది నిజమే ప్రభావ అయ్యా నువ్వు చేసిన మేలు మర్చిపోయే వారంగా ఉంటే మేము అవిశ్వాసులంగాను కృతజ్ఞత లేని వారంగా ఉంటాం ప్రభావ అలా కాకుండా మా జీవితాలను దర్శించండి మా బ్రతుకులను దర్శించండి మాపై కృప చూపండి ప్రభావ నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి దేవాన్ని స్తోత్రాలు మా జీవితాలు మీరు చేసిన ప్రతి కార్యాన్ని జ్ఞాపకం చేసుకొని నీ స్థుతించడానికి మాకు సహాయం మేము ప్రార్థన తండ్రి ఉన్నవాడా అనువాడా నీకు వందనాలు ప్రభావ ఈ ప్రత్యేకం సమయంలో అయినా ఈరోజు చివరి మీటింగ్ ప్రభాతాన్ని నన్ను గడిచిన రెండు దినాలు ఎంతో ఆశ్చర్యకరంగా అద్భుతంగా జరిగించారు ప్రభావ ఈ మూడో దినం గట ప్రభావ గడిచిన రెండు దినాల కంటే అనేక రెట్లుగా ప్రభావాతాన్ని జనసమానం తీసుకురాబోతు గొప్పగా జరిగించబోతున్నందుకు మీ స్తోత్రాలు తెలుస్తూ గనక మహిమ ప్రభావాలు మీరే పొందమని యేసుక్రీస్తులు శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆమె